గత సంవత్సర కాలంగా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు పెండింగ్లోనే ఉంటున్నాయి. గత సంవత్సర కాలం నుంచి రెండు మార్లు మాత్రమే వేతనాలు ప్రభుత్వం వేయడం జరిగింది. గత ఐదు నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ కార్యదర్శి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు వినతి పత్రాలు ఇచ్చాం. మంత్రిగా మా శాఖ మంత్రి గారిని కలిశాం. అయినా కూడా చూద్దాం చేద్దామని తప్ప ఈ కార్మికుల ఊసు కూడా కనీసం మాట్లాడకపోవడం ఇది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ నెల ముప్పైన రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద చర్చించాలి, వారి వేతనం పెంచాలి, మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి, జీవో అరవై ప్రకారం వేతనాలు చెల్లించాలి, కనీస వేతనం పద్దెనిమిది వేలు తగ్గకుండా చేయాలి, అలాగే పది లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం, పది లక్షల వరకు హెల్త్ కార్డులు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రధాన డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఆధ్వర్యంలో ఈ సమ్మె నడుస్తోంది.